పల్నాడు జిల్లా sp శ్రీ కంచి శ్రీనివాసరావు ips గారి ఆదేశాలతో జిల్లా వ్యాప్తంగా యాంటీ సబ్టైజ్ లాడ్జీల చెకింగ్ మరియు వాహనాల తనిఖీ నిర్వహించిన పల్నాడు జిల్లా పోలీసులు ఈరోజు సాయంత్రం 4 గంటల నుండి పల్నాడు జిల్లా వ్యాప్తంగా విస్తృతంగా తనిఖీ చేసిన రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు, లాడ్జీలు, వాహనాల తనిఖీలు. పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు ఆదేశాల మేరకు పల్నాడు జిల్లా వ్యాప్తంగా ఈరోజు సాయంత్రం 4 గంటల నుండి లాడ్జీలు మరియు వాహన తనిఖీలు, యాంటీ సబ్టేజ్ గురించి విస్తృతంగా తనిఖీలు నిర్వహించడం జరిగింది. జిల్లాలో బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించి ప్రజాశాంతికి భంగం కలిగించిన, మద్యం సేవించి వాహనాలు నడిపిన కఠిన చర్యలు తప్పవని జిల్లా ఎస్పీ గారు మందుబాబులను హెచ్చరించారు. ఈరోజు జిల్లా వ్యాప్తంగా సాయంత్రం వేళ ప్రధాన రహదారులపై పోలీసు అధికారులు, సిబ్బంది విస్తృతంగా వాహనాల తనిఖీలు చేపట్టారు. ప్రజలకు ఇబ్బందులకు గురి చేస్తున్న వారిపై దాడులు చేయాలని, వారిపై కేసులు నమోదు చేయాలని జిల్లా ఎస్పీ గారు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. జిల్లా ఎస్పీ గారి ఆదేశాలతో జిల్లా వ్యాప్తంగా పోలీసు అధికారులు, సిబ్బంది వారి స్టేషన్ పరిధిలో దాడులు నిర్వహించారు. ఇందులో భాగంగా ఖాళీ ప్రదేశాలలో, శివారు ప్రాంతాలలోనూ, నగర శివారు ప్రాంతాలలోనూ బహిరంగంగా మద్యం సేవించిన వారిపై పోలీసు అధికారులు దాడులు నిర్వహించి కేసులు నమోదు చేస్తున్నారు. సాయంత్రం వేళ వాహన తనిఖీలు చేపట్టి పోలీసు అధికారులు, సిబ్బంది రహదారి భద్రతా నిబంధనలను ఉల్లంఘించి వాహనాలు నడిపిన వాహనదారులపై కేసులు నమోదు చేశారు. పల్నాడు జిల్లా పోలీసు కార్యాలయం.